బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము అనిత మర్జానే అంటే నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ గురించి ఒక అద్భుతమైనటువంటి కథక, ఒక అంతర్రాష్ట్రీయ బెస్ట్ సేలింగ్ లేఖిక, రచయిత ప్రేరణదాయకమైనటువంటి విషయాన్ని మనకి అందజేస్తూ ఉన్నారు. తన యొక్క మృత్యువుకి దగ్గరగా అయినటువంటి అనుభవం, ఈ కారణము తోటి అందరికీ మరి ప్రేరణ ఇస్తున్న అద్భుతమైన అనుభవము, కేవలం తన జీవితమే మార్చేసినటువంటి అనుభవం, లెక్కలేనంతమంది మానవులకు కూడా జీవితాన్ని కొత్త దిశలో, జీవితం యొక్క కొత్త అర్థాన్ని ఇవ్వాలన్న ఉద్దేశమును ప్రేరణ కలిగిస్తూ చెప్తూ ఉన్నారు. అనిత అనేటువంటి ఆమె యొక్క జన్మ, పాలన, పోషణ హాంకాంగ్లో జరిగింది. ఆమె భారతీయ మూల్యతను, విలువను, సంప్రదాయాన్ని, సంస్కృతిని, పారివారిక హిందూ సంస్కృతికి సంబంధించిన సభ్యతను అనుసరించేటువంటి వ్యక్తి. తన యొక్క జీవితము ఎక్కువ సమయం వరకు కూడా విభిన్న సాంస్కృతిక వ్యవహారం మధ్యనే పారివారిక ఆపేక్షలతోటిలో ఇరుక్కుపోయే ఉన్నది. రెండు వేల ఇరవై రెండు వేల రెండులో అనిత క్యాన్సర్ అనితకి క్యాన్సర్ అని తెలిసింది. ఆమె సుమారు నాలుగు సంవత్సరాల వరకు ఈ అనారోగ్యంతో సంఘర్షణ పడుతూ ఉంది. అనగా ఫిబ్రవరి రెండు రెండు వేల ఆరులో తన యొక్క స్థితి చాలా గంభీరంగా, అత్యంత భయంకరంగా ఎక్కువైన కారణం వల్ల క్యాన్సరు హాస్పిటల్లో అడ్మిట్ చేయటం జరిగింది. డాక్టర్సు ఆమె జీవించటం కష్టము, కొన్ని గంటలు మాత్రమే మిగిలి ఉంది అని చెప్పారు. ఎప్పుడైతే అనిత ఈ మాట వినటంతో కోమాలోకి వెళ్ళిపోయింది. అప్పుడు అనితకి ఒక అనుభూతి అనేది రావటం జరిగింది. తను చూస్తూ ఉన్నది తన బాడీ లోపల కాదు, బాడీ బయట ఏదైతే వాతావరణం ఉన్నదో ఆ విజను మూడు వందల అరవై డిగ్రీలుగా గమనిస్తూ ఉంది. అన్నీ కూడా ఫీల్ అవుతూ ఉన్నది. తన పతి ఎడల, అనగా డైని తన భర్త పేరు, అతను చెయ్యి పట్టుకొని ఏడుస్తూ ఉంది. ఆ డైని మాట్లాడుతూనే ఉన్నాడు. ఏమి చింతించకు, నీకు పూర్తిగా నయమైపోతుంది. నేను అంటే అని భర్త అంటే భర్తతోటి కూడా ఈ యొక్క అనిత, నువ్వు చింతించకు, నేను బాగానే ఉన్నాను, నా యొక్క క్యాన్సర్తో నిండి ఉన్న శరీరము అయినా శరీరం పైన పెద్ద పెద్ద పుండ్లు గడ్డలు ఉన్నాయి, నేను వీటితోటి ఫ్రీ అయిపోతూ ఉన్నాను. ఈ శరీరం నాకు కేవలం ఒక ఆక్సిజన్, దీనికి పైకి వెళ్ళిపోతే నేను ఇక ఆహారం కూడా నేను తినలేను. నాకు పూర్తిగా వీటి యొక్క పెయిన్స్ నుండి స్వతంత్రం కావాలి. ఇంత ఫ్రీనెస్ నేను ఇప్పుడు అనుభవం చేసుకోలేకపోతూ ఉన్నా, అందుకని నేను మాట్లాడలేకపోతూ ఉన్నాను. అలా అంటూ అంటూ తను ఒక డిఫరెంట్ విమానంలోకి వెళ్ళిపోయింది. అది భూమికి అతీతంగా దూరంగా వెళ్ళిపోతూ వేరే డైమెన్షన్లోకి, ఆయాంలోకి వెళ్ళిపోతూ ఉన్నది. అక్కడ తన తండ్రితోను కలిసింది, తండ్రిని కలిసింది.
తన యొక్క ఫ్రెండ్ను కూడా కలిసింది ఆ యొక్క ఆయాంలో, అంటే డైమెన్షన్లో భూమికి అతీతమైనటువంటి స్థానంలోకి వెళ్ళింది. ఎవరైతే క్యాన్సర్ తోటి చనిపోయారో వాళ్ళ అందరి యొక్క ముఖాలను తను చూస్తూ ఉంది. తనకి ఆ యొక్క విషయంలో అర్థం కాలేదు, గుర్తించను లేదు. అప్పుడు తన తండ్రి అనితతోటి చెప్తూ ఉన్నారు, అనిత నువ్వు కావాలనుకుంటే తిరిగి వెళ్ళిపోవచ్చు అని. కానీ అనిత దగ్గర ఆ క్యాన్సర్ పేషెంట్గా ఉన్న శరీరంలోకి వెళ్ళాలనే ఉద్దేశం లేనే లేదు. వెళ్ళి ఏం చెయ్యాలి, ఎందుకు బాధపడటమే కదా, అందుకని నేను ఆ శరీరంలోకి వెళ్ళాలని కోరుకోవటం లేదు అని అన్నట్టుగా అనిత అనుకున్నది. ఆ యొక్క ప్లేన్లో ఉంటూ అక్కడ ఉన్నటువంటి ఫాదర్ తోటి చాలా ఖుషీగా ఉంది. ఆ సమయంలో తనకు తానే ఒక ఫ్రీనెస్ని ఫీల్ అవుతూ ఉంది. అక్కడ కేవలం పూర్తిగా అన్కండిషనల్ ప్రేమ ఉన్నది, కేవలం ఒక యూనివర్సల్ కాన్షియస్నెస్ ఉన్నది, శాంతి ఉంది, ప్రేమ ఉంది, ఒక ఎనర్జీ అనేది ఉన్నది. దీనితో పాటు అనిత తన్ను తాను అనుభవం చేసుకుంటుంది. కానీ వారి యొక్క తండ్రిని ఆమె కోరుకున్నది, ఈ యొక్క పాయింట్ తర్వాత నీవు ముందుకు వచ్చేసావు, బయటికి ఇంకా వెళ్ళలేవు, వాపసు తిరిగి వెళ్ళలేవు అని అనిత డిసిషన్ తీసేసుకుంది. నేను ముందుకు వెళితే ఇంకా వెనక్కు వెళ్ళలేను అని తెలిసినప్పుడు తను ఫీల్ అయ్యింది. ఆమెకు క్యాన్సర్ ఉన్న కారణం వల్ల భయంగా ఉండేది. ఆ యొక్క భయంతో మళ్ళా మానవులు పుట్టరు కదా అని, అంటే మళ్ళా జన్మ తీసుకుంటే ఈ యొక్క క్యాన్సర్ భయంతో మరి పుడతారా అన్న ఒక భావం అనేది ఆమెలో అనుభవం అనేది, భయం అనేది వచ్చేసింది. ఈ ఫియర్ మనల్ని మన యొక్క బాల్యం యొక్క స్థితిలో ఫీడ్ అయిపోతూ ఉంటుందా, ఫీడ్ అవ్వటం ప్రారంభమవుతుందా అని అనుకుంటా ఉంది.
అనితకి ఈ విషయం ఎప్పుడైతే అర్థమైపోయిందో తనకి ఏమని తెలిసింది అంటే, తనతో పాటు ఈ నాలెడ్జిని వాపస్ తీసుకొని వెళితే హీలింగ్ చేసుకోవచ్చు అని డిసైడ్ చేసుకుంది. నేను వాపస్ తిరిగి వెళతాను నా శరీరంలోకి అని. మరి పదమూడు గంటల తర్వాత అద్భుతమైనటువంటి విధానంగా అనిత తన యొక్క కళ్ళు తెరవటం జరిగింది. ఒక అద్భుతంగా డానీని అన్నది. ఇప్పుడు డానీ అన్నాడు welcome back అని. డాక్టర్ కూడా చాలా హైరానా అయ్యాడు. ఎందుకంటే అతను ఇటువంటి కేసు ఎప్పుడూ కూడా ముందు చూడలేదు. ఏ పేషెంటు కూడా తన యొక్క లివర్, కిడ్నీ, డై డైన అంటే కిడ్నీ కూడా డయాలసిస్ చేస్తూ ఉంటారు కదా, డైజెస్టివ్ సిస్టమ్ పని చేయకుండా ఉన్నప్పుడు డీప్ కోమాలోకి వెళ్ళిపోతే లింఫోమ్ పేషెంటుగా పూర్తిగా శరీరం మొత్తం వ్యాపిస్తూ ఉంటుంది. అది మరలా వాపస్ కూడా వచ్చేస్తూ ఉంటుంది, పోయింది అని వాపస్ వస్తుంటుంది. ఇంకొక విషయం ఏంటి అంటే, అన్బిలీవబుల్ విషయం ఏంటి అంటే, నెక్స్ట్ రోజు ఆమె ఇన్ రూమ్లోకి డాక్టర్ రావటంతో ఎవరైతే ఆమెకి ట్రీట్మెంట్ చేశారో వారితో అనిత అంటూ ఉంది, good evening, nice to meet you, nice నై నైస్ టు సీ you అనగానే డాక్టర్ కూడా హైరానా పడ్డారు. ఏంటిది ఇట్లా మాట్లాడుతుంది, ఇంత పీస్ఫుల్గా, ఇంత ఎనర్జెటిక్గా అని. అతను ఆమె యొక్క పేరు, అతనికి ఆమె పేరు ఎలా తెలిసిందో, ఆమెకు ఆ డాక్టర్ పేరు ఎలా తెలిసిందా అని ఆలోచిస్తూ ఉన్నాడు. అనిత డాక్టర్ తోటి అంటుంది, మీరు వారే కదా ఎవరైతే రాత్రి నా యొక్క లంగ్స్ను ఫ్లూయిడ్ తీసి నా యొక్క బాడీని చెకింగ్ చేసింది అని. నేను ఈ విషయాలన్నీ కూడా తెలుసుకున్నాను. ఎవరైతే తన యొక్క ట్రీట్మెంట్ చేశారో వారి గురించి. అనిత తన యొక్క భర్తతోటి ఈ మాటలు చెప్పింది. నలభై అడుగుల దూరంలో అంటే ఏ విషయమైతే నలభై అడుగుల దూరంలో కారిడోర్లో వాళ్ళు మాట్లాడుకున్న విషయం ఈమెకి ఎలా తెలిసిందని వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు, భర్త కూడా. ఈ విధంగా అనిత ఒక అద్భుతమైనటువంటి మరియు అసామాన్యమైన అనుభవాన్ని పొందింది. నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ అని దీన్ని అంటారు అనుకున్నారు. ఆమె యొక్క పరిస్థితి చాలా త్వర త్వరగానే బాగుపడటం జరిగింది. కొన్ని నెలల్లోనే ఆమె శరీరం నుండి క్యాన్సర్ కూడా పూర్తిగా మాయమైపోయింది. డాక్టర్ యొక్క చమత్కారాన్ని చూసి ఆశ్చర్యపోయారు, ఇలా ఎలా స్వస్థత అయ్యింది అని. ఏ యొక్క వైజ్ఞానిక గాను చూసినా కూడా దీన్ని ఏ విధంగానూ వ్యాఖ్యానం చేయలేము అని. అనిత ఈ యొక్క అనుభవాన్ని, చనిపోయి బతికి వచ్చినటువంటి అనుభవాన్ని అందరికీ చెప్పాలి అనుకుంది. జీవితం అనేది అన్నిటికంటే చాలా మహత్వపూర్ణమైనటువంటి తత్వం. ప్రేమతోటి ఆత్మ స్వీకృతితోటి నడుస్తూ ఉంటుంది. దానితో తన యొక్క అనుభవాన్ని జోడించి తన యొక్క పుస్తకంలో డైయింగ్ టు బీ మీ అని చెప్పడం, అర్థం చేయించడం, రాయటం జరిగింది. ఒక అంతర్రాష్ట్రీయ బెస్ట్ సెల్లర్గా అయిపోయింది. బెస్ట్ సెల్లర్ అంటే ఒక పుస్తకం రాసింది, ఆ పుస్తకం చాలా మంది కొనటము, విక్రయించటము, సేల్ అవ్వటము జరిగింది. కాబట్టి అంతర్రాష్ట్రీయ బెస్ట్ సెల్లర్గా అయిపోయింది. ఈ పుస్తకం యొక్క మాధ్యమంతో ఆమె లక్షల మందికి కూడా ప్రేరణ ఇచ్చింది. ఆమె తన జీవితంలో పూర్తిగా ఎలాగ మార్పు వచ్చింది, ఎలా జయించింది అన్నటువంటి విషయాన్ని అక్కడ క్రోడీకరించింది. తన అసలైన స్వరూపాన్ని గుర్తించింది. అనిత మరజీవ అంటే చనిపోయి లేచింది, మళ్ళా పునర్జన్మ పొందింది. నియర్ డెత్ ఎక్స్పీరియన్సే కాదు, కేవలం ఒక అద్భుతమైనటువంటి కథ లాగా చెప్పబడుతూ ఉంది. కేవలం ఈ జీవితము మృత్యు గురించి మనకు అర్థమవుతూ ఉంది. లోతుల్లోకి వెళ్ళే కొద్దీ కూడా విషయం అనుభవంలోకి వస్తూ ఉంటుంది. జీవితము అంటే మనము ఏదైతే చూస్తూ ఉన్నామో అది కాదు. జీవితము అంటే ప్రతి క్షణం కూడా జీవితంలో చాలా అమూల్యమైనది.
ఇది లేకుండా, ప్రేమ తత్వం లేకుండా, ఇది లేకుండా అంటే ప్రేమతత్వం లేకుండా ఉంటే జీవితం వ్యర్థమే. ఆత్మ స్వీకృతితో పాటే మనం జీవించాలి. మన్ని మనం ఎక్స్ యాక్సెప్టేషన్ అంటే యాక్సెప్ట్ చేయటం, ఎలా ఉన్నా మన్ని మనం స్వీకరించటం, మన స్థితిని మనం ఒప్పుకోవటం అనేది కూడా చెయ్యాలి. అప్పుడే మనకు ఏదైతే లాభాన్వితంగా ఉంటుందో అది మనం పొందగలుగుతాము. ఇది ఈ విధంగా తమ తత్వాన్ని, ఆత్మస్వరూపాన్ని, తన యొక్క జీవిత లక్ష్యాన్ని ఎప్పుడైతే తెలుసుకుంటూ ఉంటామో అన్నిటినీ జయించగలుగుతాము అనే యొక్క పాఠము ఈ ద్వారా మనకు బాపూజీ కూడా చెప్తూ ఉన్నారు. ఆధ్యాత్మిక మార్గంలో నడుస్తూ ఉంటే దేనికి భయం ఉండదు. కర్మ సిద్ధాంతం, జన్మ సిద్ధాంతం తెలుస్తూ ఉంటుంది. మన మనం తెలుసుకుంటాము, మన రచయితను తెలుసుకుంటూ ఉంటాము. అప్పుడు మనము అన్నిటినీ అధిగమించి ముందుకు వెళ్ళటం కూడా జరుగుతూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అద్భుతమైనటువంటి వీడియోలు కూడా మనకు ఆధ్యాత్మిక మార్గంలో అవి చెప్తూ ఉన్నారు. ఎన్లైట్మెంట్ అవుతూ ఆత్మస్వరూపంలో దివ్య దృష్టితోటి బాపూజీ చూసి చెప్తూ ఉంటారు. ఇలాంటి అనుభవాలు సాక్షి బెహన్ ద్వారా కూడా కొన్ని లైవ్లో వీడియోలు మనకి అందిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ పెట్టేటువంటి వీడియోలు వస్తూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి.